హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముళ్ళు అయితే చూసారు కదండి. అవునండి, liveకి కాపీరైట్ అనేది పడింది. అసలు మనకు తెలిసిన విషయం ఏంటి, అసలు వీడియోకి లేకపోతే షార్ట్కి కాపీరైట్ అనేది పడుతుంది. కానీ అలా కాకుండా నేను ఎక్కడ వినలేదు, అసలు టెక్ ఛానల్ ఎక్కడ కూడా వినలేదండి liveకి కాపీరైట్ అనేది పడడం. నాకైతే liveకి కూడా కాపీరైట్ అనేది పడింది. అది నేను చేసిన మిస్టేక్ అయితే కాదు. ఇక్కడ వినాయక చవితి ఊరేగింపు అయితే జరుగుతుంది. ఆ ఊరేగింపులో సాంగ్స్ వాడతారు కదండి, ఆ సాంగ్స్ లైవ్లో నేను లైవ్ చేస్తున్నాను. ఆ సాంగ్స్ లైవ్లో ఉండడం వల్ల ఎఫెక్ట్ అయితే జరిగింది. అలాగే కాపీరైట్ అనేది ఒక ట్వంటీ మినిట్స్లో అయితే నాకు ఎమ్మంటనే కాపీరైట్ అయితే పడిందండి. కాపీరైట్ క్లైమ్ కూడా కాదు, కాపీరైటే పడింది. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే మానిటైజేషన్ అనేది అవ్వదు, అందుకని చెప్పి దాన్ని నేను డిలీట్ అయితే చేయాలనుకుంటున్నాను. ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, నాలాగ ఎవరైనా ఆ లైవే కదా పర్వాలేదు, ఎలా ఉంటే అలా చేయొచ్చు, మ్యూజిక్ వచ్చినా పర్వాలేదు, సౌండ్స్ ఏమన్నా వచ్చినా పర్వాలేదు అని చేస్తారు కదండి, తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అంతేనండి. చూడండి, కాపీరైట్ పడింది, అసలు ఎలా వచ్చింది కాపీరైట్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇవి లైవ్. ఇక్కడ కాపీరైట్ అనేది పడింది చూసారా, కాపీరైట్ సి ఉంది చూసారా, కాపీరైట్. అసలు నేను చేసిన లైవ్లో అసలు హైయెస్ట్ అసలు టూ కే వ్యూస్ అయితే వచ్చినాయి, two K two K views అయితే వచ్చినాయి అండి. కాకపోతే ఇలా కాపీరైట్ పడడం వల్ల నాకు టూ కే వ్యూస్ ఉన్నాయి, కానీ వాచ్ టైం అనేది చూపించట్లేదు. మామూలుగా అయితే ప్రతి లైవ్కి ఎంత వాచ్ టైం వచ్చింది ఏంటనేది చూపిస్తుంది, కానీ ఈ లైవ్కి అయితే వాచ్ టైం అనేది చూపించట్లేదు. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వేరే లైవ్, సెవెన్ హండ్రెడ్ వన్ అయితే ఉంది. ఇదిగోండి, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇదిగోండి టెన్ వ్యూస్. ఇది చూడండి, సారీ అది రావట్లేదు. ఇదిగోండి, ప్రతి దానికి వాచ్ టైం ఇలా చూపిస్తుంది కదా, ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ అని ఉంది. ఇదిగోండి, watch time one point six అని ఉంది. ఇంకా లైవ్ అయితే వెళ్తుంది. ఒకరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారంట లైవ్ చూసి.
ఇప్పుడు కాపీరైట్ పడిన లైవ్ కూడా చూపిస్తాను. దానికి వాచ్ టైం అనేది అసలు యాక్చువల్గా అయితే వాచ్ టైం అనేది చాలా అయితే వచ్చింది, కానీ కాపీరైట్ పడడం వల్ల వాచ్ టైం కూడా చూపించట్లా. వ్యూస్ బాగా వచ్చినాయి, లైక్ బాగా వచ్చినాయి, కానీ వాచ్ టైం మాత్రం చూపించట్లేదు. ఇదిగోండి, వాచ్ టైం అనేది పూర్తిగా జీరో. ఇక్కడ ఉంది చూసారా, జీరో అనమాట. అసలు మామూలుగా త్రీ హండ్రెడ్ వచ్చిన దానికే వన్ పాయింట్ సిక్స్ వచ్చింది. ఇక్కడ టూ కే వ్యూస్ వచ్చిన వాచ్ టైం అనేది కనిపించట్లేదు చూడండి. ఇక్కడ వాచ్ టైం అనేది అస్సలు లేదు. ఇంక అందుకని చెప్పి ఈ వీడియోని అయితే ఈ లైవ్ని అయితే డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే దీనివల్ల మానిటైజేషన్కి అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుందని నేను అనుకుంటున్నానండి. అందుకైతే ఇదైతే డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. నాకైతే తెలియదు అసలు లైవ్ కూడా కాపీరైట్ అనేది పడుతుందని. నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చేశానండి. ఇంకా నాలాంటి వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.